మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరో కీలక అప్డేట్ రావడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి తెలంగాణలో నిర్వహిస్తున్న టెట్ పరీక్షల్లో గందరగోళం నెలకొంది. శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన టెట్ పరీక్షా కేంద్రాల్లో గందరగోళం చోటు చేసుకుంది. రెండో సెషన్లో మధ్యాహ్నం 12 గంటలకు మొత్తం 750 మంది పరీక్ష రాయాల్సి ఉండగా 467 మంది హాజరయ్యారు. సర్వర్ డౌన్ కారణంగా 150 మంది విద్యార్థులకు టెట్ పరీక్ష నిలిచిపోయింది. దీంతో పరీక్షా కేంద్రాల వద్ద అభ్యర్థులు, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అభ్యర్థులకు మద్దతుగా వారి కుటుంబ సభ్యులు శంషాబాద్ షాబాద్ రహదారిపై బైఠాయించారు. స్పందించిన విద్యాశాఖ అధికారులు సాంకేతిక సమస్యను పరిష్కరించి 150 మంది విద్యార్థులు తిరిగి పరీక్ష అయితే కొనసాగించారనమాట. సో ఈ విధంగా టెట్లో గందరగోళం అయితే జరిగింది. రాత్రి కూడా ఈ పరీక్ష అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.